కొంచెం పోయి మరి ముగ్గుందా?
అదే ముగ్గు తెచ్చిండ్రు.
ఏది?
అయ్యగారితో.
ముగ్గేది మరి?
అవి పొడిచినాక.
ఈ ముగ్గు పోసి.
ముందుగా చెయ్యండి. ముగ్గుగా వేసినాక ఇంకా తిరుగుతుంది.
మూడు వేసిన తర్వాత, అవి మూడు సార్లు తీసిన తర్వాత.
లైవ్ ఉన్నదా? లైవ్ అప్పటి నుంచి నడుపుతున్నా ఇప్పుడు.
అప్పుడు కొంచెం మొత్తం నడిపిమని చెప్తుండు, భయపడకు.
అంటే నువ్వు భయం లేకుండా ఉండమంటున్నావా?
గజ్జుమంటది మిమ్మల్ని చూస్తే.
అట్లనే ఉండు.
దయగల దేవా, ప్రేమ పూర్ణుడా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా, మరి నీ వాక్యమే నువ్వు కాబట్టి ఈ ఇంటిని కట్టవలసినటువంటి అధికారం నీ ద్వారా తప్ప ఏ రకంగా జరగదు నాయన.
పోయి కళ్ళు మూసుకో. తొందర ఇల్లు అవుతుంది, నువ్వు కళ్ళు మూసుకుంటే పో.
నాయన షద్రకు మన నాయన శారను ప్రేమించి మీరు ఇవ్వబోయే గృహాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు. దీని చుట్టూ మీరు రక్తపు కంచె ఉంచండి తండ్రి. సాతాను మంత్రికుల అధికారము కొట్టివేయబడిన కాలిపోను గాక నాయన. ఆది కాలములో ఉన్నటువంటి శాపము దరిద్రము దూరమైపోను గాక. ప్రతి నాయన తాత ముత్తాత నుంచి వస్తున్నటువంటి ప్రభువా ఆ శాపం యేసునామములో కొట్టివేయబడును గాక, లయమైపోవును గాక. పరిశుద్ధాత్మదేవ, ఇక్కడ మీ యొక్క కనుదృష్టి ఉంచి మీ రక్తము నుంచి ప్రభువా ఈ ఇల్లు అద్భుతంగా కట్టబడడానికి, ఈ కుటుంబం నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. అయా, మీకు వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క ప్రభువా స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు. మహాగణుడైన దేవా, నీతిమంతుల స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ఇక్కడ ప్రతిష్టత జరిగించడానికి కృప చూపుతున్న దేవా, మీకు వందనాలు. మీరే మహిమ తెచ్చుకోమని, సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. కనికర స్వరూపుడా, మీకు స్తోత్రాలు. మీరే కృప చూపండి. ఇక్కడ మీ సన్నిధి నుంచుమని తండ్రి, ఈ స్థలము చుట్టూ మీ రక్తపు కంచె. దేవా, నీకు వందనాలు. ఈ గృహము నీకు మహిమకరమైన విధంగా కీర్తన 91:11లో మరి నాయన తను ఏ అపాయము నీ యొద్దకు రాదు, నీ గుడారం ఏ తెగులు సమీపించదని సెలవిచ్చిన నీ వాక్యం ఇక్కడ నెరవేర్చండి. దేవా, నీకు స్తోత్రాలు. ఇది కట్టే విషయంలో, మరి ముగ్గు విషయంలో, మరి నాయన అన్ని మెటీరియల్ విషయంలో ప్రభు ప్రతిదీ కూడా నీ ఆలోచన ప్రకారం జరిగించమని తండ్రి. దుష్టుడు ఎవ్వరితో డిస్టర్బ్ లేకుండా ఈ పని నాయన జరిగించు. రెండో రోజు ఇక్కడ ప్రార్థిస్తున్నాను. తిరిగి నీ చేత మూడో రోజు ప్రార్థన కృప చూపమని, సహాయము చేయమని యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఓకే.
ఆడు పెద్ద ఉన్నారు. నా కొడుకు అయినాక ఆడు.
లైవ్ పెడుతున్నావా?
జరుగు, ఇటు.
దూరం ఉండు, ఇటు జరుగు.
నువ్వు అరే, జర. ఇగో నువ్వు ఒక పార, రెండు, మూడు పారలది.
మీరు అమ్మగారిని.
జర, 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 జర. దా. మూడు పారలు.
మూడు పారలు.
తీయమను. మంచిది.
వత్తది, కొద్దిది.
తీ అది.
దగ్గరనే.
పక్కకే. ఆన్నే పక్కకే జర్ర.
కొంచెం వచ్చిన మూడు పారలు కాదు.
ఇంకోటి.
రైట్, అయిపోయింది. ఇక నువ్వు రెండు వేసావు, నువ్వు రెండుది.
అట్లా.
రెండు వేయి అంతే. గట్ల అనకు అంతే.
దగ్గరనే ఇంకొకటి. మెల్లగా, మెల్లగా.
రైట్, అయిపోయింది.
ఏ రాదు, ఏ రాదు.
చలో. నువ్వు రెండు
అగో మరి ఎందుకంటే, నువ్వు రెండు తీసేయి. అటే, అన్నీ దాని మీద అడే. ఇంకోటి. రైట్. ఆడ చీమలు ఉండదు.
తీసుకోరా. ఉన్నట్టున్నాయి అసలు.
ఆడ చీమలు ఉన్నాయి, ఇటు జరుగు. ఆడ చీమలు.
పట్టుకోరా.
చుట్టూ పోయి.
సిల్వర్ వేసి మధ్యలో. ఈ పూలు వేసేయండి, రండి. తీసుకో, రామ్మా, రండి.
అరే, అన్నీ.
వాళ్ళు వేరేటోళ్ళు వచ్చారు.
రెండు తీసుకొని తీసుకో సార్, చెద్దరు తీసుకోరా.
ఈ చీమలు ఇక్కడ బాగుంటాయి, ఆ కొర్ర చీమలు ఇంకా.
దా, హలో, లైవ్.
పో, ఏయ్ పో.
మామ, ఏయ్.
ఇటు చూడు.
అటే గటు చూడు.
ఇటు చూడు.
ఏయ్.
ఏయ్.
నువ్వే ఏయ్రా, చోటే.
ఏయ్, పన్నాడు.
ఏక్ దో దాల్ ఖాళీ.
లైట్ పెట్టలేవేంది?
చలో, ఖతం.
చీకటి వత్తలేదు.
లైట్ అప్ పెడితే.
దా, అత్తమ్మరా. ఏయ్, తాత, ఏయ్. దాను. నడు. ఏయ్ పో.
వెనకకెందుకు జరుగుతున్నావు?
దాను.
కరెక్ట్ వస్తుంది కదా.
అరిసి నడు.
ఇక చాలు.
చెంబులు ఉన్నాయి కదా.
చాలు, చాలు, చాలు ఇక. చాలు.
ఇగో నూనె.
ఇదే.
తీయలకి.
తీసిన, తీసిన, తీసిన. ఓపెన్ అయింది. చివరి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. ఆకాశమున్న దేవుని తట్టు చేతులు చాపుదాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు నాయన. జీవాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే కృప చూపండి, దయ చూపండి. ఆశ్చర్యకరమైన దేవా, ఆలోచనకర్త, మీకు వందనాలయ్యా. ఈ ఇల్లు విషయంలో, ఈ కుటుంబ విషయంలో నీ చిత్తానికి అప్పచెప్తున్నాను తండ్రి. మీరే ఈ ఇంటిని పవిత్రపరచమని ప్రార్థన చేస్తున్నాను.
అందరు వస్తారు. అట్లా.
మీకే మహిమ కలుగును. సహాయం చేయండి. నలుమూలల మీ కనుదృష్టి ఉంచండి ప్రభు. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, మీకే వందనాలు. మీ కృపలో కాపాడమని ఈ ఇంటి విషయం, కుటుంబ విషయం మీకు అప్పచెప్తూ మేము వెళ్తున్నాం మా ప్రయాణంలో తోడు. నీ చిత్తమైతే రేపటి కలిసి మరలా ప్రార్థించే వరకు నీ రెక్కల చాటున కాపాడమని నజరేయుడగు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఏతుమే జయం. ప్రవేశం సంపూర్ణ విజయము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక నిండు సావాసం లోకంలో సకల పరిశుద్ధులకు, కూడి వచ్చిన వారి కుటుంబానికి, కట్టబడే గృహానికి ఆయన కృప, ఆయన కాపుదల, సాయం సదా తోడు నడిపించి కాపాడును గాక.